N today news కి స్వాగతం.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే ఈ సొసైటీ ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న తమ్ముడు దుర్గా గారికి, అలాగే డైరెక్టర్లు అయినటువంటి సురేష్ గారికి, అదే నా ఖజాన్సీ గారికి, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ఈ బాడీ ఈ సొసైటీని బాగా ముందంజలో నడిపిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు కట్ట నాగదుర్గారావు అనేటువంటి వ్యక్తి సొసైటీలో బాధ్యత చేపట్టి ప్రమాణ స్వీకారం చేయించి ఈ కార్యక్రమానికి పెద్దలుగా ఉన్న నోబులెడ్డి గారికి, గ్రామస్తులందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తమ్ముడు దుర్గారావు తనకు అప్పగించినటువంటి పని ఏదైతే ఉందో సమర్థవంతంగా, అందరికీ ప్రయోజనకరంగా, మరి పక్షపాతం లేకుండా అందరికీ అవసరం తీర్చే విధంగా, అందరికీ మేలుకరంగా ఆయన చేయాలని ఆయన అభినందిస్తూ ఆయన కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, మా తమ్ముడు కట్టా దుర్గారావు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటున్నాను. ఇక దుర్గారావు గారు ఎటువంటి పక్షపాతం లేకుండా చక్కగా రైతులందరికీ అటు ఆఫీసర్లను కలుపుకొని మంచిగా అన్నీ చక్కగా కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
కూటమి తరపున దుర్గా గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
చాట్రాయి మండలం నరసింహారావుపాలెం గ్రామ పంచాయతీలో మరి సొసైటీ ఈ మెంబర్గా, ఈ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. కట్టా దుర్గారావు గారు మరి నోబిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. మరి అలాగే వచ్చిన పెద్దలు, మరి నాయకులు, కార్యకర్తలందరూ ఈ సభకు వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ కూడా ప్రజల కోసం ఎవరు పనిచేస్తారు వాళ్ళని సూచనగా చూసి, అలాగే పనిచేసే మనుషులుగా ఎన్నుకొని చేయమనేది పార్టీ నుండి ఆదేశాలు. అలాగే మరి కట్టా దుర్గా గారు అందరికీ న్యాయంగా చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
సొసైటీ చైర్పర్సన్గా నా నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పుచ్చకాయల నోబులెడ్డి గారికి, మన గ్రామ రైతులకి మరియు కార్యకర్తలకి అందరికీ కూడా వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను అందరికీ ఏ పక్షపాతం లేకుండాను గ్రామంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సమన్వయం చేసి మన కోఆపరేటివ్ సొసైటీని ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని తెలియపరుస్తున్నాను. ఈ.